శ్రీ రామ నవమి కథ. శ్రీ రామ నవమి హిందూ ధర్మంలో ఎంతో పవిత్రమైన మరియు మహత్తరమైన పండుగ. ఇది భగవాన్ శ్రీరాముడి జన్మదినంగా ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజున జరుపుకుంటారు. శ్రీరామ జన్మకథ. త్రేతాయుగంలో అయోధ్యను పరిపాలించిన ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు దశరథుడు తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులతో ఎంతో ఆనందంగా జీవించేవాడు. అయితే ఆయనకు పిల్లలు లేకపోవడం వల్ల ఎంతో బాధపడేవాడు. ఒకరోజు వశిష్ఠ మహర్షి సలహాతో దశరథుడు పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించాడు. ఆ యాగ ఫలితంగా అగ్నిదేవుడు యాగకుండం నుండి ప్రసాదాన్ని ఇచ్చాడు. దశరథుడు ఆ ప్రసాదాన్ని తన భార్యలకు పంచిపెట్టాడు. కౌసల్యాదేవికి శ్రీరాముడు జన్మించాడు. కైకేయికి భరతుడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. శ్రీరాముడు స్వయంగా మహావిష్ణువు అవతారంగా భూలోకానికి విచ్చేశారు. ఆయన ధర్మ పరిరక్షణ కోసం, రాక్షస సంహారార్థం మరియు భక్తులకు మోక్షప్రాప్తి కలిగించేందుకు ఈ అవతారం ఎత్తారు. శ్రీరామ నవమిని హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉత్సవాలు, దేవాలయాల్లో శ్రీరాముని విగ్రహాలకు అభిషేకం చేసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. కథా విన్నపం, రామాయణ పారాయణం, భజనలు, కీర్తనలు, ప్రవచనాలు నిర్వహిస్తారు. శోభాయాత్రలు, కొన్ని ప్రదేశాల్లో రాముని విగ్రహాలను ఊరేగిస్తారు. ఉపవాసం, కొందరు భక్తులు ఉపవాసం చేసి శ్రీరాముని స్మరించుకుంటారు. శ్రీరామ నవమి పండుగ మనకు ధర్మం, క్షమ, భక్తి, ప్రేమ, కర్తవ్య నిబద్ధతలను గుర్తుచేస్తుంది. శ్రీరాముని ఆశీర్వాదంతో అందరికీ శుభం కలగాలి. జై Shri Ram. Please subscribe. Thank you for watching.